సర్వేశ్వరాయ నమో నమః. విష్ణు భక్తులైన పన్నెండు మంది ఆళ్వారుల్లో ఒకడు కులశేఖర ఆళ్వార్. ఈయన కేరళ రాజు దృఢవ్రతుని యొక్క పుత్రుడు. ఈయన కలియుగం ప్రారంభమైన ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో ఆవిర్భవించారు. ఈ కులశేఖర ఆళ్వారు ప్రహ్లాదుని వలె చాలా గొప్ప విష్ణు భక్తుడు. ఈయనకు శ్రీరామచంద్రుడంటే అపారమైన భక్తి. ఇతను కూడా మన రామచంద్ర ప్రభు జన్మించిన పునర్వసు నక్షత్రంలోనే జన్మించారు. ఆయన చేసిన ముకుందమాల అనే స్తోత్రం చాలా చాలా ఫేమస్ అండి. తప్పకుండా ఈ ముకుందమాల స్తోత్రాన్ని అర్థం తెలుసుకుని చదువుకోవలసిన గొప్ప సాహిత్యం. ఇంకా ఈయన ఎన్నో సాహిత్య రచనలు అనేవి చేశారు. అలాంటి కులశేఖర ఆళ్వారు వారి గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఈయన ఒకసారి వెంకటేశ్వర స్వామి వారిని చూసి దుఃఖించారట. మరి ఆయన వెంకటేశ్వర స్వామి వారిని చూసి ఎందుకు దుఃఖించారు? అలాగే ఒకసారి ఆ రామచంద్ర ప్రభు కోసము రావణుని పైనకే యుద్ధం చేయడానికి బయలుదేరాడట. మరి అలా ఆయన ఎందుకు చేశాడు? కలియుగాంతంలో రావణుని పైన యుద్ధం ఏమిటి? ఇలాంటి విషయాలన్నీ మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. కులశేఖర ఆళ్వార్లు వారు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని యొక్క ధరించే కౌస్తుభమణి అంశ నుండి పుట్టినవారు. ఈయన చిన్నప్పటి నుండే ఆ నారాయణుని గురించి శ్రవణం చేస్తూ, అలాగే ఒక క్షత్రియునిగా ఎన్నో అస్త్రశస్త్రాలను నేర్చుకున్నారు. అలాగే ఎన్నో శాస్త్రాలను కూడా ఈయన నేర్చుకున్నాడు. ఒకసారి గురువుల నుండి ఆ రంగనాథుని వైభవం, అంటే శ్రీరామచంద్రుని పూర్వీకులు సూర్యవంశపు రాజైన ఇక్ష్వాకులు ఉన్నారు కదా, ఆయనకు శ్రీమన్నారాయణుడు తన అంశ అయిన రంగనాథుణ్ణి ఆరాధన చేసుకునే నిమిత్తం ప్రసాదించారట. సూర్యవంశంలోని వాళ్ళందరూ కూడా ఆ రంగనాథుణ్ణి ఆరాధిస్తూ ఉండేవారు. శ్రీరామచంద్రుడు కూడా ఆ రంగనాథుణ్ణి ఆరాధించాడు. రావణ సంహారమైన తర్వాత మన రామచంద్రుడు ఆ రంగనాథ స్వామి వారిని విభీషణునికి కానుకగా ఇచ్చారట. అయితే విభీషణుడు తిరిగి లంకకు వెళుతూ ఉన్నప్పుడు సూర్యాస్తమ స సంధ్యా సమయం చేసుకోవడానికి ఆ రంగనాథుని ఒక ప్రదేశంలో పెట్టి సంధ్యావందనం చేసుకుంటూ ఉంటే ఆ రంగనాథుడు అక్కడే స్థిరపడిపోయాడట. ఆయన తీసుకెళ్దామని ఎంత ప్రయత్నించినా కూడా రాలేదట. అదే రంగనాథ క్షేత్రం శ్రీరంగం. ఈ కథలన్నీ విన్న కులశేఖరునికి సాక్షాత్తు భూలోక వైకుంఠమైన శ్రీరంగానికి వెళ్ళాలని ఆయనకు ఎంతో కోరిక అనేది ఉండేదట. మొత్తం వదిలేసి శ్రీరంగానికి వెళ్ళి అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నారట కులశేఖరులు. ఆయన ఆ విధంగా వెళ్ళిపోతే రాజ్యం ఏమైపోతుంది, రాజ్యభారం ఎవరు వహించాలి అని మంత్రులు సామంతులు అందరూ కూడా బాగా ఆలోచించి ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. అదేంటో తెలుసా?
కులశేఖర ఆళ్వారులకు భగవంతుని కంటే కూడా భగవత్ భక్తులంటే, అంటే భాగవతోత్తములంటే చాలా ఇష్టం కదా అని ఆలోచించి ఆయన ఎప్పుడైతే శ్రీరంగం వెళ్ళాలని పయనమయ్యారో అప్పుడు అటు నుండి కొందరు విష్ణు భక్తుల్ని పంపించేవారట మంత్రులు. ఈ కులశేఖరులు భగవద్ భక్తులను చూడగానే భగవంతుని చూసినట్లుగా భావించి వారి సేవ చేసుకోవటం మొదలుపెట్టేవాడట. ఎందుకంటే భగవంతుని ఆరాధన కంటే కూడా ముఖ్యమైన ఆరాధన ఏదైనా ఉంది అంటే అది ఆయన భక్తుల యొక్క ఆరాధన. సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం కోటితీర్థం వందనం మోక్షదాయకం. సాధువులు అంటే భగవద్భక్తులు, వారిని దర్శిస్తేనే పుణ్యం లభిస్తుందట. వాళ్ళ యొక్క స్పర్శతోనే మన సకల పాపాలు కూడా నశిస్తాయట. ఒక భగవద్భక్తునితో మాట్లాడడం, వాళ్ళు చెప్పేది వినడం కోటి తీర్థాలు దర్శించినంత ఫలితాన్ని ఇస్తుందట. ఇక భగవద్భక్తుల మాటలను శిరసావహించడం, వినయంతో వారికి వందనం చేయడమే మోక్షానికి మార్గమట. దీన్ని బాగా తెలుసుకున్నవారు కులశేఖర ఆళ్వారులు. అందుకే శ్రీరంగం వెళ్ళి స్వామిని సేవించుకోవాలనే కోరిక ఉన్నా కూడా తన వద్దకు వచ్చిన భగవద్భక్తులను సేవించుకుంటూ కాలం గడుపుతూ ఉన్నారు. ఇలా ఆయన భక్తుల సేవలోనే సమయమంతా ఉంటూ ఉన్నారన్నమాట. ఇప్పుడు ఈయన్ని ఇక్కడి నుండి డైవర్ట్ చేసి రాజ్యపాలన వైపు ఎలాగైనా తీసుకెళ్ళాలి అని మంత్రులు సేనాపతి ఏం చేశారో తెలుసా? ఈయనకు భగవంతుని పట్ల, భగవంతుని భక్తుల పట్ల విశ్వాసం కోల్పోయేలా చేస్తే శ్రీరంగం వెళతాను, భక్తులను సేవించుకుంటాను అని అనకుండా చక్కగా రాజ్యాన్ని పాలిస్తాడు అని ప్లాన్ వేశారు. ఏం చేశారో తెలుసా? కులశేఖర ఆళ్వార్లు వారు పూజించుకుని శ్రీరామచంద్ర ప్రభు వారి యొక్క నగలను ఈ మంత్రులు దొంగిలించి దాచిపెట్టారు. నగలు ఏమయ్యాయి నగలు ఏమయ్యాయి అంటే ఆ భక్తులే కదా ప్రభు ఎప్పుడూ ఆలయంలోకి వెళ్ళేది, వాళ్లే దొంగిలించి ఉంటారు అని అందరూ అనగానే కులశేఖర ఆళ్వార్లు ఏం చేశారో తెలుసా? ఒక కుండలో తాచుప్రాములను ఉంచి నిజంగా భగవంతుని నగలను ఈ భగవద్భక్తులు దొంగిలించి ఉంటే ఈ తాచుపాము నన్ను కరువుగాక అని ఆ కుండలో తన చేతిని ఉంచారు. ఆ పాము ఆయన చేతికి చుట్టుకొని ఒక ముత్యాల హారంలాగా మారిపోయింది. ఇది చూసి మంత్రులు తమ తప్పును తెలుసుకొని క్షమాపణలు చెప్పుకున్నారు. చూశారా భగవద్భక్తుల పట్ల ఆయనకు ఎంత విశ్వాసముందో. కులశేఖర ఆళ్వార్లు వారు ఎంత పెద్ద రాజైనా కూడా నిరంతరం కూడా రామాయణాన్ని వింటూ ఉండేవారు. ఇలా రామాయణం చెబుతున్నవారు ఒకరోజు సీతారాములు వనవాసంలో ఉండగా శూర్పణఖ వచ్చింది. ఆమె ముక్కు చెవులు కోస్తే రావణాసురునికి వెళ్ళి చెప్పింది, రావణుడు తన వేల సైన్యాన్ని రామునిపైకి పంపాడు అని చెప్పగానే కులశేఖర ఆళ్వారులు ఉలిక్కిపడి, అమ్మో ఒక్క రామచంద్రమూర్తి అటువైపు వేల సైన్యమా, రాముడు ఒక్కడే ఇంతమందితో ఎలా యుద్ధం చేస్తాడు? పదండి పదండి, మన సైన్యమంతా రామచంద్రుడు ఒక్కడే యుద్ధం చేస్తున్నాడట అని అనగానే ఆ రామాయణం చెబుతున్న ప్రవచనకర్తకు కాసేపు ఏం జరుగుతుందో కూడా పాపం అర్థం కాలేదు. తర్వాత అతనికి అర్థమయ్యింది, రాజుగారు ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఎంత తన్మయత్వంతో దాన్ని అనుభవిస్తున్నాడు అని. ఇక వెంటనే యుద్ధమైపోయింది, సీతారాములు కలుసుకున్నారు. రామచంద్రుని గాయాలకు సీతమ్మ తల్లి ఔషధాలతో రాముని గాయాలను తొలగించింది, వారిద్దరూ కూడా ఆనందంగా ఉన్నారు అని చెప్పగానే అమ్మయ్య, సీతారాములు కలుసుకున్నారా, చాలా సంతోషం అంటూ ఆళ్వారులు శాంతి పొందారు. అప్పుడిక ప్రవచనకర్తకు మంత్రులు ఏం చెప్పారో తెలుసా? అయ్యా, మీరు రామాయణం చెబుతున్నారు, చాలా సంతోషం. కానీ ఇప్పుడు మీరే చూశారు కదా, ఆయన ఎంత ఇన్వాల్వ్ అయ్యి తనని తానే మర్చిపోయి వింటూ ఉన్నారో. అందుకే ఎప్పుడూ కూడా మీరు ఇలాంటి రాముడు కష్టములో ఉండేలాంటి విషయాల్లో మాత్రం చెప్పకండి అనగా, సరే మంత్రి గారు, రాజుగారికి ఆ భగవంతుని పట్ల ఉండే పూనిక ప్రేమ నాకు అర్థమయ్యాయి, ఇంకెప్పుడూ కూడా అలాంటి సీన్స్ గురించి నేను చెప్పను అని ఎప్పుడూ కూడా సీతారాములు సంతోషంగా ఉండే విషయాలను గురించే చెప్తూ ఉన్నారు. ఇలా ఉండగా ఒకరోజు ఏమైందంటే ఆ ఆచార్యుల వారికి ఆరోగ్యం బాగోలేక తన కొడుకుని ప్రవచనం చెప్పడానికి పంపారు. అతను సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించాడు అనే ఘట్టం చెప్పాడనమాట. ఇక వెంటనే కులశేఖర ఆళ్వారులు లేచారు, కత్తిని తీసుకున్నారు, కిరీటము కవచాన్ని ధరించారు. పదండి సైనికులారా అంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఆళ్వారులు ఆయన వెనుక మొత్తం సైన్యం అలా వెళుతూ ఉన్నారు. ఏమిట్రా దేవుడా, ఈయన ఎవరిపై యుద్ధానికి తీసుకెళ్తున్నారో ఆయనకు కూడా తెలియడం లేదనుకుంటూ వెళుతూ ఉన్నారు. ఈ ప్రవచనం చెప్పే అతను వెంటనే ఇంటికి పరిగెత్తుకు వెళ్ళి వాళ్ళ నాన్నకు, నాన్న రామాయణం చెబుతూ ఉంటే మధ్యలో రాజుగారు సైన్యంతో వెళుతూ ఉన్నారు చూడు అనగానే, ఏం చెప్పావురా నాయనా అని అనగానే, సీతాపహరణం చెప్పాను అనగానే అయిపోయింది, ఇక ఎంత పని చేశావురా, పద పద అంటూ ఇద్దరూ పరుగు తీశారు. ఈలోగానే కులశేఖర ఆళ్వార్లు వారు సముద్రం దగ్గరకు వెళ్ళిపోయారు. నేను వెళతాను, సీతమ్మ తల్లిని కాపాడుతాను, రాముని దగ్గరికి తీసుకొస్తాను అంటూ ఉంటే ఎవరికి కూడా ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. వెంటనే ఆ ఆచార్యులు, రామచంద్ర ప్రభు నువ్వే దిక్కు, మా ప్రభువుని నువ్వే కాపాడాలి అని ప్రార్థన చేశారు. వెంటనే ఆ సీతారామచంద్ర ప్రభు సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమతో పట్టాభిషేక ఘట్టంతో దర్శనమిచ్చారు. అప్పుడు కులశేఖర ఆళ్వారులు అమ్మయ్యా అని శాంతించారు. చూశారుగా ఆయన ఎంత పరమ భాగవతోత్తముడో, చెప్పే విషయాల పట్ల ఎంత శ్రద్ధ, ఎంత విశ్వాసం, భగవంతుని లీలల పట్ల ఎంత రుచి అనేది. ఈ కులశేఖరునికి ఇద్దరు సంతానం, ఒక కుమారుడు, ఒక కుమార్తె.
కులశేఖరులు తన కుమారునికి రాజ్య పట్టాభిషేకాన్ని చేసి రాజ్యభారాన్ని అతనికి అందించారు. ఇక కూతురు ఇళైకు వివాహం చేయాలి అని అనుకుంటే ఆమె నాకు ఆ రంగనాథునితో తప్ప మరెవరితో కూడా వివాహం వద్దు అని అంది. ఎంత చెప్పినా కూడా వినలేదు. ఆమె చిన్నప్పటి నుండి ఆ రంగనాథునికి చాలా ప్రియ భక్తురాలు. సరేనని కులశేఖరులు కుమారితో శ్రీరంగం చేరుకొని ఆ రంగనాథునితో ఇళై వివాహాన్ని జరిపించారు. ఇళైకి చెరుకులవల్లి నాచియార్ అనే మరొక పేరు కూడా ఉంది. అందుకే శ్రీరంగంలో ఆమెకు వివాహం జరిగిన ప్రదేశంలో చెరుకుల నాచియార్ వల్లి అనే ఆలయం కూడా ఉంది. ఇక ఆఖరి రోజుల్లో ఆ కులశేఖరుణ్ణి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సేవించుకోమని ఆ శ్రీరామచంద్రుడు వెంకటేశ్వరునిగా కలలో దర్శనమిచ్చి చెప్పగా కులశేఖరుల వారు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు. ఎలాగైనా మరుజన్మ అనేది లేకుండా ఎప్పటికీ కూడా స్వామిని దర్శించుకుంటూ స్వామి వద్దనే ఉండాలని ఆయన కోరిక. ఒకసారి ఆ శ్రీనివాసుడు కులశేఖర ఆళ్వారునితో, కులశేఖర, నీ జీవితాంతం వరకు కూడా నన్ను సేవించుకున్నావు, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడుగగా ఆయన బాగా ఆలోచించి, స్వామి, నాకు ఎల్లప్పుడూ నీ దర్శనము, అలాగే నీ భక్తులు చెప్పే నీ నామ శ్రవణం చేస్తూ నీ పాదాల వద్ద ఒక గడపగా ఉండే భాగ్యాన్ని కల్పించమని కోరుకున్నాడు కులశేఖర ఆళ్వార్లు. స్వామి అలాగేనని వరమిచ్చారు. ఇప్పటికీ మనం వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఉండే మొదటి గడప కులశేఖరపడిని ఎవ్వరూ కూడా దాటి వెళ్ళరు, మనం చూడవచ్చు. ఒకసారి కులశేఖరులు వెంకటేశ్వర స్వామి వారిని చూసి బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అర్చకులు భక్తులు అది చూసి, బాధపడకు నాయనా, నీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే స్వామి దగ్గరకు వచ్చావు కదా, ఆ బాధ కష్టం అనేవి తప్పక తీరుతాయి అన్నారట. అప్పుడు కులశేఖరుడు ఏమన్నారో తెలుసా? కష్టాలు ఏముంది స్వామి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అందుకు నాకు ఎలాంటి బాధ లేదు అన్నారట. అయితే మరి ఇంత కష్టపడి వచ్చి స్వామిని చూసి ఆనందంతో ఏడుస్తున్నావా అని అడిగారట అర్చకులు. అప్పుడు ఆళ్వార్లు ఏం చెప్పారో తెలుసా? అయ్యో అదేం లేదు స్వామి, నేను అందుకు బాధపడడం లేదు. స్వామి ఇక్కడ నిరంతరం కూడా ఇలా నిల్చొని నిల్చొని స్వామికి కాళ్ళు ఎంత నొప్పి పుడుతున్నాయో కదా పాపం. అక్కడ శ్రీరంగంలో అయితే స్వామి పడుకొని ఉంటే అమ్మ చక్కగా కోమలమైన స్వామి పాదాలని నొక్కుతూ ఉంటారు. ఇక్కడేమో నిల్చుని స్వామి అప్పుడే విరబూసిన తామర పువ్వుల్లాంటి కోమలమైన స్వామి పాదాలు ఎంత నొప్పి పుడుతున్నాయో కదా. అయినా కూడా మనపై కరుణతో స్వామి మనల్ని ఉద్ధరించడానికి ఎంత బాధపడాల్సి వస్తుంది అని కులశేఖరుడు బాధపడడం చూసి అందరూ ఆశ్చర్యపోయారట. చూశారు కదా, ఆయనకు భగవంతుని పట్ల ఎంత భక్తి, ఎంత ప్రేమ. అందుకే స్వామి అనుగ్రహం ఆయనకు అంతలా లభించింది. ఆయనకు ఆ పరమాత్మపై ఉన్న భక్తి, ప్రేమ, విశ్వాసంలో అణువంతైనా సరే మనకుంటే చాలా చాలా బాగుంటుంది కదా. ధర్మం కూడా కాపాడబడుతుంది. మరి విన్నారు కదా కులశేఖర ఆళ్వారుల గురించిన విశేషాలు, ఆయన భక్తి ప్రేమ అనేవి భగవంతుని పట్ల ఏ విధంగా ఉండేవి అని తెలుసుకున్నాం కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ సీతారామచంద్ర ప్రభువే నమః.